నమస్తే ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది నచ్చుతుంది కూడా మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి షేర్ చేయాలి అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయాలి మీ సపోర్ట్ ని నాకు అందిస్తారు కదా ఓకే ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను కుప్ప పద్మని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మిక ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి శ్రవంతి గారు మొత్తం పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే అక్క నమస్తే అక్క భలే ఉన్నారు సరస్వతీదేవి చీరతో కదా నవరాత్రిలో సరస్వతి దేవి సరస్వతి అమ్మ సరస్వతి అంటే సరస్వతే అద్భుతం అక్క అక్క ఆ దురదృష్టం మనల్ని వెంటాడుతుంది అని జనరల్ గా ఇది కామన్ గా వినే వినిపించేటటువంటి మాట మమ్మల్ని దురదృష్టం వెంటాడుతుందండి ఎలాగా ఏ జన్మలో చేసుకున్నదో తెలియదు కానీ ఎప్పుడు చూసినా దురదృష్టమే ఫస్ట్ ఉంటుంది అని అంటూ ఉంటారు దాన్ని దూరం చేసుకునేటటువంటి మార్గాలు అనేకం కానీ కరెక్ట్ గా చేసిన వెంటనే పని అయిపోయేటటువంటి మార్గాలు మీరు చెప్తే బాగుంటుందక్క దురదృష్టం అంటే ఏ పని చేసినా కూడా ఆగిపోవడం ముందుకు సహకరించకపోవడం ఎవరికైనా మనం వేరే వాళ్ళకి అదే పని ఒప్ప చెప్తే వాళ్ళకి అయిపోతుంది వాళ్ళు ఎలా చేయాలో చెప్పుకున్నా చెప్తూ ఉన్నాం అనుకో వాళ్ళకి మరి మనకెందుకు కావట్లేదు అనేది మనకు అర్థం కాదు అయితే చేసిన పాపకర్మ ఫలము జన్మ పాపమో ఏదన్నా కానివ్వు అవన్నీ తొలగి తొలగిపోవాలి అని అనుకుంటే మనకి శని భగవానుడి ఆదరణ చాలా ముఖ్యం అన్ని గ్రహాల్లోకి వెళ్ళా ఆ శని భగవానుడి ఆదరణ ఎందుకు అని అంటే ఆయన తొందరగా గుర్తిస్తాడు మనని ఏదైనా మంచి పని చేసినా చెడు పని చేసినా గానీ ఇమీడియట్ గా ఓహో ఇది చేశారా అని చెప్పి దృష్టి సారించేది శని భగవానుడు కాబట్టి ఆ శనివారం రోజు నాడు మనం ఏం చేయాలి అని అంటే ఆ వెంకటేశ్వర చేసుకోవాలి ఒకటి సరే పిండి దీపం పెడితే చాలా మంచిది అని మనం ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాము చాలా ఆనందం అనిపిస్తుంది పిండి దీపం గురించి తెలుసుకున్నప్పుడు ఎందుకంటే మొన్న కూడా ఫోన్ చేసి నూట ఎనిమిది దీపాలు పెడితే సెవెన్ మంత్స్ బేబీ బయటకు వచ్చేస్తుంది అని చెప్పారు కదా ఇంకొకళ్ళకి కూడా మా బాబు హాస్పిటల్లో ఉన్నాడమ్మా అని చెప్పి వాళ్ళు కాల్ చేస్తే నూట ఎనిమిది పిండి దీపాలు పెడతా అని దండం పెట్టుకోండి అంటే ఇవాళ మాట్లాడని పిల్లవాడు రేపు మధ్యాహ్నం కల్లా నడిచాడు బాబా బాబు దండం పెట్టుకోండి అమ్మా అని చెప్పి సడన్ గా గుర్తుకొచ్చింది అదే చెప్పాను చెప్పానమాట కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ స్వామి తుంగు బంగారం అయిన వారికి దండం పెట్టించాను సరే ఆ అబ్బాయి చక్కగా బయటకు వచ్చేసాడు హ్యాపీ అయితే ఆ ఇంకా ఇంకా ఏం చెయ్యాలి అని అనుకుంటే గనక మీరు ఏమైనా కూడా నల్లటి వస్తువులు దానం చేయాలి అంటే నల్లటి చెప్పులు కానివ్వు లేకపోతే నల్లటి బ్లాంకెట్స్ కానివ్వు రగ్గులు అంటాం మనం ఇప్పుడంటే మనకి బాగా ఈ మెత్తటి రగ్గులు వచ్చేసాయి గానీ యాక్చువల్ గా అయితే మనకి నల్లటివి కంబళ్ళీలు ఉండేవి ఆ అవి అవి రగ్గులు కూడా కదా రగ్గులు అవి నల్లగా ఉన్నవి తీసుకొని కొంచెం మెత్తగా ఉన్నవి చూసుకొని అవి దానం చేస్తే కూడా చాలా మంచిది ఇంకా నల్లవి నువ్వులు దానం చేయడం నువ్వులు దానం చేసేటప్పుడు మీరు బ్రాహ్మడికి చెట్టు ఒక పదకొండు రూపాయల దక్షిణో లేకపోతే నూట ఒక రూపాయల దక్షిణం పెట్టివ్వడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఇట్లా నల్లటి వస్తువులు ఏవైనా సరే నేను నాకు మొన్న మేము ఊరు వెళ్ళినప్పుడు మేము ఇస్తాం బావగారి చెట్ ఇప్పిస్తున్నాను అనమాట నల్లవి ఏ దానం చేయాలి ఏవి కనపడకపోతే నల్ల కీచైన్స్ కనపడ్డాయినా ఎవరికైనా అవసరమే కదా కీచైన్ కూడా అందులో ఇచ్చేసా అంటే మనం ఇవ్వాలి అనేది ఖచ్చితంగా ఎక్కడున్నా సరే మనం ఇవ్వాలి అనేది మనం నిర్ణయించుకొని ఆ పని చేసేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట కాబట్టి ఇలా నల్లటి వస్తువులు దానం చేస్తే నెమ్మది నెమ్మదిగా దురదృష్టం అనేది దూరం అవుతోంది అనేది మనకు అర్థమవుతుంది పిండి దీపానికి విశిష్టత ఏంటంటే స్వామివారి ప్రత్యక్షంగా స్వామివారిని మనమే తయారు చేసుకొని బొట్టు పెట్టి ఆహ్వానించినట్టే ఇంకా లక్ష్మీదేవిని కాని అటు వెంకటేశ్వర స్వామిని కానీ కాబట్టి తప్పకుండా ఎలాంటి సమస్యలైనా తొలగిపోతాయి అలాగే పిండి దీపాన్ని మీరు తీసుకొని వెళ్ళి బయట చెట్లల్లో పెడతాం మనం చీమలకి వాటి ఆహారం అవుతే కనుక ఆ మనకి ఆర్థిక ఇబ్బందులు చాలా తొందరగా ఆ తొలగిపోవడానికి ఆస్కారం ఉంటుంది మన పెద్దలు సనాతన ధర్మంలో చెప్పింది ముగ్గు వేయమని ఎందుకు అని అంటే మనం పిండితో వేయాలి రా రాయి ముగ్గు తీసుకొని దాంతో కాదు ఖచ్చితంగా బియ్య పిండితో వేస్తే కనుక చీమలకి వాటికి మనం ఆహారం ఇచ్చిన వాళ్ళు అవుతాం పొద్దున్నే అది కూడా చూడు మళ్ళీ మా చిన్నప్పుడు అయితే సంధ్య ముగ్గు కూడా ఉండేది సాయంత్రం పుట్టు కూడా మేము ముగ్గేసేవాళ్ళు రాత్రి కూడా వేస్తే వేసేసుకునేవాళ్ళం అట్లా ముగ్గు వేస్తే ఆ క్రిమి కీటకాలకి ఇట్లా లేకపోతే చిన్న చిన్న జీవాలు ఉంటాయి కదా చీమలకి వాటికి మనం ఆహారం ఇస్తున్నట్టు కాబట్టి వాళ్ళు ఇన్కల్కేట్ చేశారు తర్వాత మనం నెమ్మదిగా చాక్ పీసులు కష్టాలు కూడా వచ్చేసాయి అయితే మనం ఒకవేళ మీరు ఆ ముగ్గు చెరిగిపోతే బాధ అనిపిస్తుంది కదా నాకేమనిపించింది అంటే మొన్న చిన్న చిన్న ప్లేట్స్ తీసుకున్నా నేను ఇట్లా ముగ్గు ఇట్లా వేస్తే డిజైన్ పడిపోతుంది చూడ ఆ ప్లేట్స్ తీసుకున్నా అవి ఏం చేస్తున్నా అంటే గుమ్మం పక్కన ఒకటొకటి ఇటొకటి రోజు వేస్తున్నా బియ్య పిండితో తులసి చెట్టు దగ్గర వేస్తున్నా దానివల్ల మనం చక్కగా పిండితో ముగ్గు వేసామన్న తృప్తి ఉంటుంది మనకి అవునా అలా మనం మార్చుకోగలిగితే కనుక జీవన విధానంలో మనం ఏమేమి చిన్న చిన్న మర్చిపోయాము చెయ్యాల్సినవి అని గనక మనం ఇన్కల్కేట్ చేసుకోగలిగితే మళ్ళీ పాటించగలిగితే మంచి రోజులు ఆటోమేటిక్ గా వచ్చేస్తాయి అనమాట వెంటాడుతోంది అన్నప్పుడు ఆ శని యొక్క శని భవానుడి యొక్క అనుగ్రహానికి మనం పాత్రలు అవ్వాలి అంటే ఇట్లాంటివి గా పిండి దీపాల్లోనే మీరు మొన్న నూట ఎనిమిది పెట్ట నూట ఎనిమిది పెట్టారు సో ఇన్ని వారాలు అని ఏమైనా అనుకుని చేయమంటారా లేకపోతే ఇంకెట్లా మనల్ని ఇంకొంచెం ముందుకు మీరు మీరేం చేస్తారంటే ఏడు వారాలు చక్కగా ఒక్కొక్క దీపం పెట్టి పిండి దీపం పెట్టేసుకొని ఎనిమిదో వారం వడ్డీ కలుసుకొని చక్కగా నూట ఎనిమిది ఆ దీపాలు పెడితే చక్కగా ఎనిమిదో వారం అనే వరకు మీకు లక్ష్మీదేవికి కూడా ఎనిమిది సంఖ్య అటు శని భగవానుడిది మన మేనిఫెస్టేషన్ లో చెప్పుకునేది ఇన్ఫినిటీ ఎనిమిది నెంబర్ లో ఉంటుంది అటు చేస్తే గనక మీకు వన్ నాట్ ఎయిట్ అంటే వన్ ప్లస్ ఎయిట్ చేస్తే నైన్ మినిట్ నైన్ అవుతుంది చక్కగా తొమ్మిది వస్తుంది కాబట్టి ఏ విధంగా చూసుకున్నా కూడా మనకి స్వామికి అర్పించామన్న భావన కలుగుతుంది ఏదైనా పని అవ్వాలని అనుకుంటే కనుక ఇట్లా ఏడు వారాలు చేస్తాం స్వామి ఎనిమిదో వారం నూట ఎనిమిది దీపాలు వెలిగిస్తామని చెప్పి దండం పెట్టుకోండి తప్పకుండా అవుతుంది అయితే నేను ఎప్పుడు చెప్పినా కూడా ఈ శనివారం లోపల పని చేసి అయ్యేటట్టు చూడు స్వామి ఈ శనివారం కల్లా నేను నూట ఎనిమిది దీపాలు పెట్టేస్తాను అని చెప్పి దండం పెట్టుకుంటాను విపరీతమైన పరిస్థితి ఇప్పుడు మీరు హాస్పిటల్ సిచ్యువేషన్స్ ఉన్నాయి అప్పుడైతే నేను ఏడు వేరాలే టైం ఉండదు కదా అవును అప్పుడు అట్లా అట్లా దండం కానీ ఈ ఆర్థిక పరమైన ఇబ్బందులు అయితే అది నెమ్మ నెమ్మదిగా దురదృష్టం పోవాలి అనుకుంటే గనక మనం ఇప్పుడు అనుకున్న ఆ విష్ణుమూర్తి ఖచ్చితంగా మనల్ని ఆ విధంగా బయటికి పడేసి చాలా చాలా ఆయన కృపను మనకు అందించాలని మనం స్ఫూర్తిగా కోరుకుంటూ థ్యాంక్ యూ సో వెరీ మచ్ అక్క నమస్తే నమస్తే